పోరాటాన్ని, విప్లవాన్ని ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? ఇంట్లో నుంచి మొదలు పెట్టాలి. మీరు జై బీసీ జై బీసీ అంటున్నారు కదా, ఇప్పుడు ఇంతమంది మగవాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు ఇక్కడ? వేదిక మీద కూడా ఇంతమంది మగవాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు? ముగ్గురే ఉన్నారు. కనుక మన ఆడవాళ్ళను కూడా మనం చైతన్యం చేయాలి, మన అమ్మాయిలని, మన భార్యలని, మన సమాజాన్ని. పూలే మనకు ఆదర్శం. తన ఇంటి నుంచి మొదలు పెట్టాడు పోరాటాన్ని. అట్లా ఆమెను నిలబెట్టి పోరాటం చేస్తున్నప్పుడు ఊరు ఊరంతా ఆయన ఇంటి మీదకి వచ్చింది. గోవిందరావు వాళ్ళ తండ్రి దగ్గరికి వచ్చి, నీ కొడుకు చేస్తున్నది తప్పు అన్నారు. ఏమిటయ్యా నా కొడుకు ఏం తప్పు చేస్తున్నారు? ఆడవాళ్లకు చదువు చెప్పడం తప్పు, శూద్రులకి చదువు చెప్పడం తప్పు, కనుక నీ కొడుకుని ఊరు నుంచి వెళ్ళగొట్టాలి, నీవు ఈ ఊరు నుంచి వెళ్ళిపోవాలి అని అంటే, అప్పుడు వాళ్ళ బాధపడలేక గోవిందరావు తన కొడుకును తన కోడల్ని ఇద్దరిని కూర్చోబెట్టి ఒక మాట అడిగాడు. మీరు స్కూలు మానేస్తారా లేదా ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా? ఒకటే మాట అడిగాడు. వెంటనే మహాత్మా జ్యోతిరావు పూలే తన లక్ష్యం కోసం, తన ఆశయం కోసం, ఆశయాన్ని నిలబెట్టుకోవడం కోసం ఇంట్లోకి వెళ్ళి నాలుగు జత్తల బట్టలు పెట్టుకొని ఒక పెట్టెలో బయటకు వచ్చాడు. స్కూలు నడపడానికే సిద్ధపడ్డాడు తప్ప ఇంట్లో ఉండడానికి సిద్ధపడలేదు. బయటకు వచ్చి స్కూలు పెట్టాడు. మరి స్కూల్ పెట్టాలంటే స్కూల్ బిల్డింగ్ ఎవరు ఇస్తలేరు. ఇక్కడ ఇప్పుడు మన ముస్లిం మిత్రులు ఉన్నారు ఇక్కడ చాలా మంది. నా మిత్రుడు స్కై బాబా కూడా ఉన్నాడు. ఎవరు స్కూల్ ఇస్తలేరు, భవనం కావాలి, స్కూల్ పెట్టాలంటే ఇల్లు కావాలి. అప్పుడు ఒక ముస్లిం సోదరుడు, నేను ఇస్తాను ఇల్లు, మీరు ఈ స్కూల్లో పెట్టండి, నా ఇంట్లో పెట్టండి స్కూల్. బ్రాహ్మణులు ఇవ్వలేదు, పీస్వాళ్ళు ఇవ్వలేదు, ఏ కులం వాళ్ళు ఇల్లు ఇవ్వలేదు, భయపడ్డారు బ్రాహ్మణులకి. కానీ ముస్లిం సోదరులు ఆలోచించారు, పూలే చేస్తున్న పని మంచి పని, ఇది సమాజానికి ఉపయోగపడే పని, ఇది తెలివిచ్చే పని, కనుక వీళ్ళకు సహాయపడాలని చెప్పి ఎంతమంది ఎన్ని రకాలుగా అడ్డుపడినా కూడా వాళ్ళు ముందుకొచ్చి స్కూల్ ఇచ్చారు. అట్లా ఇప్పుడు ఫాతిమా పేరు చెప్పాడు కదా, ఇట్లా చాలా మంది పూలేకు సహకరించిన వాళ్ళు ఉన్నారు. చివరికి పూలేని చంపుదామని కుట్ర చేశారు. ఆయన ఆకారం చూస్తే మీకు తెలుస్తుంది, చిన్నప్పుడే మంచి కర్రసాము నేర్చుకున్నటువంటి యోధుల్లాగా ఉంటాడు. స్వాతంత్ర పోరాటంలో ఎందరికో ట్రైనింగ్ ఇచ్చినటువంటి ఒక అంటరాని మాదిగ కులానికి సంబంధించిన ఒక మల్ల యోధులతో ఆయన ట్రైనింగ్ తీసుకున్నాడు. అయితే ఒక రోజు పూలే పడుకుంటే పూలేను చంపుదామని ఇద్దరు యువకులు పంపించాడు, ఆయన చంపేయాలని పడుకున్నప్పుడే. ఆ ఇద్దరు ఇంట్లోకి వచ్చారు. ఇంట్లోకి వచ్చిన తర్వాత చంపడానికి వస్తే వాళ్ళిద్దరిని అడ్డుకున్నాడు. అడ్డుకొని వాళ్ళిద్దరిని కూసబెట్టాడు. కూసబెట్టి మీది ఏ కులం రా అని అడిగాడు. ఏ వర్ణం మీది? శూద్రవర్ణం. శూద్రవర్ణం ఇంకే వర్ణం? అతిశూద్రులు. అతిశూద్రులు అంటే ఎవరు మీరు? హరిజనులు. ఆయన చంపడానికి వచ్చినటువంటి వాళ్ళు ఇద్దరు మాదిగ యువకులు చంపడానికి వచ్చారు. మాదిగ చంపడానికి వస్తే వాళ్ళిద్దరిని కూసబెట్టి, నేను ఎవరి కోసం పనిచేస్తున్నా? మీకోసం పనిచేస్తున్నా, మీ పిల్లల కోసం పనిచేస్తున్నా, మీ ఆడవాళ్ళ కోసం పనిచేస్తున్నా. నన్ను చంపితే నీకేమొస్తుంది? మనందరికీ విముక్తి రావాలి, మనందరి మీద ఆధిపత్యం చెలాయిస్తున్న వాడు నిన్ను నన్ను చంపడానికి పంపించాడు, కనుక నువ్వు వాడి వైపు ఉంటావా నా వైపు ఉంటావా అంటే, ఆ రోజు నుంచి వాళ్ళిద్దరూ మహాత్మా జ్యోతిరావు పూలేకు శిష్యులుగా మారిపోయారు, ఆయనకు రక్షకులుగా మారిపోయారు.
ఒకవైపు ముస్లింలు సహకరించారు, మరోవైపు మాదిగలు సహకరించారు. మాదిగలు శిష్యులుగా మారిపోయారు. అట్లా సమాజంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే వాటన్నిటిని దాటుకుంటూ మహాత్మా జ్యోతిరావు ఫులే గట్టిగా నిలబడ్డాడు, స్కూల్ పెట్టాడు. బ్రిటిష్ వాళ్ళను ఒక ప్రశ్న అడిగాడు, ఈ దేశంలో మా వాళ్ళు ఎందరో లక్షల మంది కోట్ల మంది పనిచేస్తూ ఉన్నారు. ఈ కోట్ల మంది పనిచేస్తుంటే ఈ కోట్ల మంది మంగళళ్ళు, కుమ్మరళ్ళు, చాకలళ్ళు, యాదవులు, నేతకాని, పద్మశాలీలు, ఇన్ని యాదవులు, ఇన్ని కులాల వాళ్ళు, గౌండ్లు, ఒక్కొక్కరు పనిచేస్తాడు. గౌడన్న చెట్టెక్కి కళ్ళు తీస్తాడు, యాదవులు గొంగళ్ళు నేస్తారు, పద్మశాలీలు బట్టలు నేస్తారు, మంగళలు సగరం చేస్తారు. ఇన్ని కులాల వాళ్ళు ఉన్నారు. కుమ్మరళ్ళు కుండ చేస్తారు. ఇన్ని కులాల వాళ్ళు మేము పనిచేస్తేనే నీ ప్రభుత్వం బతుకుతుంది, నీ ప్రభుత్వం నిలబడుతుంది, నీ ప్రభుత్వం ఉన్నది. మేమందరం పనిచేసి మీకు పన్నులు కడుతున్నాం. ఈ పన్నులు కడితే డబ్బు వస్తుంది. ఈ డబ్బు తీసుకొని నువ్వు స్కూల్ పెట్టావు, కాలేజీలు పెట్టినావు, యూనివర్సిటీలు పెట్టినావు. మరి నీ స్కూల్లో, నీ కాలేజీలో, నీ యూనివర్సిటీలో చదివే వాళ్ళు మా వాళ్ళు ఎంతమంది అని అడిగాడు. ఫస్ట్ మొట్టమొదటి ఈ ప్రశ్న వేసిన వాడు భారతదేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే బ్రిటిష్ వాళ్ళని ప్రశ్న వేశాడు. నీవు పెట్టిన స్కూలు, కాలేజీ, యూనివర్సిటీలో ఎవరు చదువుకుంటున్నారు? అగ్రకులాలు చదువుకుంటున్నారు, మేము లేమక్కడ. ఈ స్కూల్ నడవడానికి డబ్బులు ఎవరిస్తున్నారు? మేము ఇస్తున్నాం, మేము పన్నులు కడుతున్నాం. ఆ పన్నుల రూపంలో మీ ప్రభుత్వానికి డబ్బు వస్తుంది. ఆ డబ్బును తిరిగి మీరు ఖర్చు పెడుతున్నారు. కానీ మాకు చదువు లేదు. అందుకే ప్రభుత్వం ఏం చేయాలంటే ఎవరైనా సరే అందరూ కలిసి చదువుకునే ఒక విధానాన్ని తీసుకురావాలి. కులం పేరు మీద చదువులోకి రానివ్వట్లేదు మమ్మల్ని, బీసీలను రానివ్వట్లేదు, ఎస్సీలను రానివ్వట్లేదు, మహిళలను రానివ్వట్లేదు. మీరు ఒక చట్టం చేయండి, కులం పేరు మీద విద్యని నిరాకరించకూడదు, కులం పేరు మీద ఉద్యోగాన్ని నిరాకరించకూడదు, కులం పేరు మీద మనుషులు తక్కువ చూడకూడదని ఆయన వాళ్ళతో పోరాటం చేసి చట్టం తీసుకొచ్చాడు. ఆ చట్టం ద్వారా కొద్ది మంది మాలమాదిగలు చదువుకోవడం మొదలు పెట్టారు. బీసీలు చదువుకోలేదు. నిజానికి బీసీలు ఎందుకు చదువుకోలేదంటే పాపం వాళ్ళకు వృత్తులు ఉన్నాయి, ఒక్కొక్కరు వృత్తి చేసుకొని బతుకుతూ ఉన్నారు. ఇప్పటికి కూడా అదే సమస్య, వృత్తులు ఉండటం మూలంగా ఆ వృత్తులు వదిలేసి రాలేకపోతున్నారు ప్రధాన స్రవంతిలోకి. అందుకే ఆయన చేసిన పోరాటం, వచ్చిన చట్టం వలన కొద్ది మంది ఎస్సీలు చదువుకోవడానికి అవకాశం ఏర్పడ్డది. అట్లా ఆ పోరాటం చేస్తూ ఆయన ఒక సిద్ధాంతాన్ని రూపొందించాడు. ఎప్పుడైనా సరే నేను కొన్నాళ్ళకు చనిపోవచ్చు, కానీ నేను రూపొందించిన సిద్ధాంతం ఎప్పుడైనా సమాజంలో నిలబడాలని చెప్పి సిద్ధాంతం రూపొందించాడు. దానికోసం ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకాన్ని మీరు అందరూ చదవాలి. ఇంటికి వెళ్ళి పుస్తకాన్ని కొనుక్కోండి, ఇంటికి వెళ్ళి చదవండి, లేదంటే మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ఆ పుస్తకం దొరుకుతుంది, సాఫ్ట్ కాపీ దొరుకుతుంది. గులాంగిరి అనే పుస్తకం రాశాడు. మనందరం గులాంగిరి చేస్తున్నాం. ఇంతకుముందు నా ముందు మాట్లాడిన వాళ్ళు చెప్పారు కదా, ఎవరికి గులాంగిరి చేస్తున్నాం? ఈ దేశాన్ని పరిపాలించే వాళ్ళకు గులాంగిరి చేస్తున్నాం. ఒక్కొక్క ఊర్లో ఎన్ని ఉంటాయి రెడ్ల ఓట్లు? 100 ఉంటాయి కావచ్చు, 50 ఉంటాయి కావచ్చు, 10 ఉంటాయి కావచ్చు, ఊరు ఊరును బట్టి ఉంటుంది. కానీ అదే ఊర్లో బీసీల ఓట్లు ఎన్ని ఉంటాయి? ఊర్లో 1000 ఓట్లు ఉన్నాయంటే బీసీల ఓట్లు 800 ఓట్లు ఉంటాయి.
800 ఓట్లున్నటువంటి మనం ఎందుకు ఎమ్మెల్యే కాలేకపోతున్నాం? మరి తక్కువ ఉన్న వాళ్ళు ఎందుకు అవుతున్నారు? 9 మంది ఎందుకు అయ్యారు? మనమేం రెడ్లకు వ్యతిరేకం కాదు. వాళ్ళ జనాభా ఎంత ఉందో వాళ్ళు అంతమందే ఎమ్మెల్యేలు కావాలి. వాళ్ళ జనాభా ఎంత ఉందో వాళ్ళు అంతమందే ఎంపీలు కావాలి. వాళ్ళ జనాభా ఎంత ఉందో అంతమంది వాళ్ళు ముఖ్యమంత్రులు కావాలి. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు ఎంతమంది అయ్యారు? ఇప్పటి వరకు బీసీ ముఖ్యమంత్రి అయ్యాడా? కాలేదే. మొట్టమొదలు తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్ రాష్ట్రానికి అక్కడ నుంచి మొదలు పెడితే ఈనాటి వరకు మొదలు బ్రాహ్మణులు అయ్యారు. ఆ తర్వాత బ్రాహ్మణుల తర్వాత రెడ్లు వచ్చారు, రెడ్ల తర్వాత వెలమలు వచ్చారు, వెలమల తర్వాత కమ్మలు వచ్చారు, కమ్మల తర్వాత రెడ్లు వచ్చారు, మళ్ళీ రెడ్ల తర్వాత వెలమలు వచ్చారు. కానీ మనం బీసీలు ఒక్కరంటే ఒక్కరు ముఖ్యమంత్రి కాదు. ఈ రాష్ట్రంలో మన జనాభా 60%, 60% జనాభాలో ఒక్కరు ముఖ్యమంత్రి కాలే. వెలమలు ఎంతమంది ఉన్నారు? ఈ రాష్ట్రంలో వెలమల కుటుంబాలు 7,200 వాళ్ళ జనాభా, 7,200 జనాభా ఈ రాష్ట్రంలో. తెలంగాణ 4 కోట్ల మందిలో 7,200, 7,200లో ఎన్నిసార్లు ముఖ్యమంత్రులు అయ్యారు? జలగం వెంగళరావు, కేసీఆర్ 3 సార్లు, అంటే ముగ్గురు 3 విడతలుగా ముఖ్యమంత్రులు అయ్యారు. 7,200 మంది ఉన్నోళ్ళు అయితే ఒక్క ఊరిలో, ఒక్క బిజనపల్లిలో ఒక్క కులం, మన బీసీ కులం అంత జనాభా ఉంటుంది. కాలేకపోయాం. బ్రాహ్మణుల జనాభా ఎంత ఉంటుంది? 2% ఉంటుంది బ్రాహ్మణుల జనాభా. 2% ఉన్నటువంటి వాళ్ళు అంతమంది ముఖ్యమంత్రులు అయ్యారు, దేశాన్ని పరిపాలిస్తున్నారు. రెడ్ల జనాభా ఎంత ఉంటుంది? బహుశా 7% 8% ఉంటుంది. 7% ఉన్నోళ్ళు ఈ రాష్ట్రాన్ని అంతమంది పరిపాలించారు. అందుకే ఆనాడే mahatma jyothiraophule గులాంగిరి పుస్తకం రాసి మనమందరం గులాంగిరి చేస్తున్నాం, ఈ గులాంగిరి నుంచి బయటపడాలి అన్నాడు. ఈ గులాంగిరి చేయడానికి ఏం చేస్తున్నారు? మన మెదళ్లను వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. మన మెదడు, ఈ మెదడు స్వాధీనం చేసుకొని ఏమంటున్నారంటే, నేను ఎక్కువ నువ్వు తక్కువ, మన మధ్యనే ఒకరికొకరికి పడకుండా చేసేసారు. పడకుండా చేసి చరిత్ర మొత్తం తప్పుగా రాసుకుంటూ వచ్చారు. ఈ ఏ చరిత్రను తప్పుగా రాసుకుంటూ వచ్చారు? రాక్షసులు దేవతలు అని రాశారు. ఎవరు రాక్షసులు, ఎవరు దేవతలు? రాక్షసులు అంటే ఎవరు? రావణాసురుడు ఉన్నాడు, రావణాసురుడు రాక్షసుడు అన్నాడు.